నమస్కారం ప్రజలారా. మనోళ్ళందరూ కూడా మన ycp పార్టీ కార్యకర్తలు నాయకులు కూడా రేపు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంది. ఒరే మీకు తెలివి ఉండదా? ఈ ఆయుధాలు ఇక్కడ పెట్టొద్దునైనా, ఇటాటి వద్దనేదా? ఎందుకు మళ్ళా ఈ పెట్టి లేనిపోయినాటి అన్నీ చేస్తారు మళ్ళా. సరే పోతే మనం రేపు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటంటే, ఉదయాన్నే నిద్రలేసిన తరువాత గోరువెచ్చని నీళ్లు 2 గ్లాసులు తాగి ఒక 10 నిమిషాల పాటు యోగా చేసుకొని, అదేవిధంగా 175 సార్లు గాలి పీల్చి 178 సార్లు గాలి వదిలితే కొద్దిగా మనసు కొద్దిగా ఊపిరితిత్తులు కూడా ప్రశాంతంగా ఉంటాయని తెలియజేసుకుంటూ మనసుని ప్రశాంతంగా పెట్టుకోండి. పాయింట్ నెంబర్ 1. నేను ఎందుకంటే రాసి మన కార్యకర్తలకు అందరికి కూడా నేను వాట్సాప్ గ్రూపుల్లో అయితే తెలియజేస్తా. మనసుని కొంచెము ప్రశాంతంగా ఉంచండి. ఫస్ట్ ప్రశాంతంగా ఉంచాలి అంటే ఏం చేయాలంటే, బీపీ ట్యాబ్లెట్లు పక్కన పెట్టుకోండి, చల్లని నీరు పక్కన పెట్టుకోండి. బీపీ ఉండేవాడైతే వాడు ఎవరన్నా 25 mg వాడేవాడు ఉంటే 35 mg వాడండి, 35 mg వాడేవాడు ఉంటే 45, 50 mg వాడేదాకా పోండి అని తెలియజేసుకుంటూ, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మన జగనన్న మీద కోపం కానీ సజ్జల భార్గవరెడ్డి మీద కానీ కోపం అనేది తెచ్చుకోవద్దు. తెచ్చుకున్నారు అంటే మనం మానవ మృగాలుగా మారేటువంటి అవకాశాలు మనకు స్పష్టంగా కనపడతా ఉన్నాయి. అదేవిధంగా చూస్తే మీ భార్య పిల్లలు కొద్దిగా దూరంగా ఉండండి. ఎందుకంటే మనం చేసినటువంటి పనులు, మనం ఇచ్చేటువంటి సలహాలు, మనం గతంలో ఏ విధంగా మన పాలనను ఏ విధంగా జరిపినాము ఇవన్నీ గుర్తొచ్చినాయి. మనకేదన్నా జరగరాని డ్యామేజ్ జరగదు అనుకోండి. ఒకవేళ జరిగింది అంటే పిల్లల్ని భార్యల్ని కూడా కొట్టే పరిస్థితుల్లో ఆవారు మళ్ళీ మర్డర్ కేసులు అవుతాయి. ఎందుకంటే మనం ఈ ప్రెస్టేషన్లో ఉంటాం, భార్యనైనా సరే ఏమైనా చేయొచ్చు, పక్కన మాట్లాడేటువంటి వ్యక్తినైనా సరే ఏమైనా చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి భార్య పిల్లలకి కొద్దిగా దూరంగా ఉండండి అనేది నేను చెప్పేటువంటి సలహా. అంటే ఎందుకు చెప్తున్నానంటే, మర్డర్ కేసులు అయితే మనల్ని బయటికి తెచ్చేదానికి అన్నా ఉండడు, ఈ సజ్జలా ఉండడు, పిల్ల సజ్జలు కాడు ఉండడు, అంతా అస్సాం జాత ఎవడు ఉండవు. పోతే సరే, ఇంకొక మాట, ఇది బాగా అయినండి, మీరు కూడా ఆచరించాల్సినటువంటి అంశం ఏంటంటే, గంటకి 10 సార్లు చొప్పున ఉదయం పొద్దున్నే 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, ఫ్యాన్ మీద కోపం ఉంటే ఉక్క పోసిన 10 సార్లు ఫ్యాన్ ఆఫ్ చేసి ఆన్ చేసి ఆఫ్ చేసి ఆన్ చేసి ఆఫ్ చేసి ఆన్ చేయండి, ఆఫ్ చేసి ఆన్ చేయండి. ఇదిగా చేశారంటే కొద్దిగా మనకు ఫ్యాన్ మీద ఉన్నటువంటి కోపం కూడా తగ్గేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మీరు ఏంద్రా స్వామి, ఆయన ఒక ఆయన టీవీలో కూర్చొని చెప్తాడు కదా, ఏందా ఆరోగ్య సూత్రాలు అటు చెప్తాడు సీమరాజు అనుకుంటారేమో. అనుభవంతో చెప్తున్నా, ఎందుకంటే సరే అది మళ్ళా మళ్ళా చెప్దాంలే మనం దాని కథ. ఇంకొకటి ఏంటంటే ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా మనము ఫ్యాన్ మీద కోపం కొద్దిగా భారీగా అంటే కొద్దిగా తగ్గుతుంది ఈ మాదిరి చేర్చాం మనం. అదేవిధంగా మీకు కోపం వచ్చినప్పుడు ఏది మనకు కోపం రావచ్చు, ఎందుకంటే మన ycp పార్టీలో ఉండే వాళ్ళకి భయంకరంగా కోపాలు తాపాలు ఉంటాయి కాబట్టి మనకు కోపం వచ్చితే సజ్జల భార్గవరెడ్డి తయారు చేసినటువంటి వీడియోలు కొన్ని ఉంటాయి, అవి కనుక చూశారనుకో, నేను ఇప్పుడు కూడా చూసా, చూస్తే నవ్వు వచ్చింది. అంటే మన కోపం వచ్చినప్పుడు ఏం చేయాలంటే మన సజ్జల భార్గవరెడ్డి చేయించినటువంటి వీడియోలు ఏవైతే ఉన్నాయో వాటిని కనుక మీరు చూసినారంటే బ్రహ్మాండంగా కామెడీ ఉంటుంది, ఆనందం కూడా మీరు పొందుతారని తెలియజేసుకుంటూ నేను ఇప్పుడు ఈ చెప్పినటువన్నీ అన్నిటి కూడా మీరు అందరూ కూడా తప్పకుండా మన పార్టీ వాళ్ళందరూ కూడా ఆచరిస్తారని కోరుకుంటూ ఇట్లు మీ విధేయుడు మీ సీమరాజా.